హాయ్ అండి, రూమ్కి అయితే వస్తానే ఇంకా 1 అవర్ అయితే పడుకున్నా. మళ్ళీ మేడం అయితే కాల్ చేసి మా కొడుకు వస్తాడు, పోయేసి బండి ఏముంది ఏంది కథ అనేది మొత్తం చూపించుకొని అక్కడే వదిలేసారా, రెడీ అవ్వని అని చెప్పినారు. సో అక్కడి నుంచి నేరుగా అయితే వచ్చేసాము. పోయేసి స్పేర్ పార్ట్స్ ఏం కావాలో తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నేరుగా గ్యారేజ్కి అయితే వెళ్ళిపోయినాము. సో హెడ్ లైట్ కొత్తది కొనుక్కున్నాము, మళ్ళీ షీల్డ్, మళ్ళీ వచ్చేసి ఫిల్టర్ అనమాట, ఏసీ ఫిల్టరు. సో ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, ఆ షీల్డ్ మొత్తం కొనుక్కున్నాము. దాని తర్వాత రైట్ సైడ్ హెడ్ లైట్ అయితే కొనుక్కున్నాం అనమాట. సో బండి అయితే గ్యారేజ్లో అయితే డ్రాప్ చేసాము. ఇంకా నేరుగా ఇక్కడి నుంచి క్యాబ్ అయితే బుక్ చేసామన్నమాట. సో ఇక్కడి నుంచి బయలుదేరిపోతాము. క్యాబ్ కోసం అయితే వెయిటింగ్లో ఉన్నాము. సో ఫైనల్లీ క్యాబ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడి నుంచి బయలుదేరి నేరుగా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే చెట్లకైతే నీళ్ళు పడుతున్నా. ఇంకా వచ్చి నా చేతిలో బీగాలు అయితే పెట్టినారనమాట. సో నాకు ఈ 2 రోజులు అయితే ఈ కార్ అయితే ఇచ్చేసినారు, స్విఫ్ట్ డిజైర్. బండి అయితే రెడీ అయిపోయినాక నేను మొత్తం ఎంత అయింది చెప్తాను. సో అప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేసుకోండి. Bye bye.